ఇక అస్మిత ప్రశాంత్కి, రామలక్ష్మి సౌరికి ఇద్దరు కూడా భోజనం వడ్డిస్తారు. ప్రశాంత్ మాత్రం అస్మిత వడ్డించిన పులిహోర, పొంగలి, రైస్ అన్నీ కూడా ఒకేసారి కలగలిపి చాలా అసహ్యంగా తింటూ ఉంటాడు. అది చూస్తూ ఉన్న అస్మిత షాక్ అయిపోతూ చాలా కోపంతో రగిలిపోతూ ప్రశాంత్ తినే విధానం చూసి వామిటింగ్ చేసుకోబోతూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అది చూసి రామలక్ష్మి సంతోషపడుతూ ఆయన తప్పక అక్కడే భరిస్తూ ప్రశాంత్ తినే విధానం చూస్తూ అసహించుకుంటూ ఉంటుంది. ఇక అలా తింటూ వేళ్ళు కూడా నాకుతూ చాలా చిరాగ్గా ఇంకొంచెం అని అడుగుతూ ఉంటాడు. అస్మిత చాలా కోపంగానే వడ్డిస్తూ ఉంటుంది. వీడేంటి ఇలా తింటున్నాడు, జైల్లో ఉండి అన్నానికి మొహాసిపోయినట్టున్నాడు, చూస్తుంటేనే వాంతొస్తుంది, ఇవన్నీ భరియాలా నేను, నా కర్మ కాకపోతే అని అస్మిత మనసులో అనుకుంటూ ఉండగా తమ్ముడు పాపం బాగా ఆకలితో ఉన్నట్టున్నాడు అని సౌరి అంటూ ఉండగా, అవునన్నయ్య సరే నువ్వు తిను, నేను వెళ్ళి ఫ్రీ అయ్యి వస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. అంతలో సౌరి కూడా భోంచేసి లేచి వెళ్ళటంతో రామలక్ష్మి అదే ప్లేస్ లో కూర్చొని సౌరి తిన్న ఆకులో తినడానికి రెడీ అవుతుంది. అందులో ప్రేమీల, అమ్మ అస్మిత నువ్వు కూడా భోంచేయమ్మా అని చెప్పడంతో, అది కాదు అత్తయ్య, ఈ ఆకు చిరిగిపోయింది, నేను వేరే ఆకు వేసుకోనా అని అస్మిత అడుగుతుండగా, అలా అనకూడదమ్మా, ఆకులోనే తినాలి అని ప్రేమీల చెప్పడంతో అస్మిత చాలా చిరాకు పడుతూ కోపంతో రగిలిపోతూ అసహ్యంగా ఆకు వైపు చూస్తూ ఉంటుంది.